Janasena TDP పార్టీల మధ్య భేదాభిప్రాయాలు వచ్చి రెండు పార్టీలు కూడా విడిపోతాయంటూ కొంతమంది రాజకీయ విశ్లేషకులు అంచనాలు వేస్తున్నారు. కానీ అలా జరిగే అవకాశం ఉండదని ప్రస్తుత పరిస్థితులను బట్టి చూస్తే అర్థమవుతుంది. ఈ రెండు పార్టీల మధ్య కొన్ని అంశాల్లో అభిప్రాయాలు వేరే ఉండొచ్చు, కానీ అవి ఇరు పార్టీల చీలికకు దారితీసే అవకాశం లేదు. వారి మధ్య ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది, ఈ తీరులో వ్యవహారం నడుస్తుంటుంది. అంతే తప్ప వారి మధ్య పెద్దగా గొడవలు లేవు. ఈ విషయాన్ని తాజాగా pawan kalyan కూడా స్పష్టం చేశారు. తాను చంద్రబాబుతో సహా మిగతా అందరి టీడీపీ నేతలను గౌరవిస్తానని అన్నారు. తను పూర్తిగా చంద్రబాబును నమ్ముతానని, ఆయన పరిజ్ఞానం దేశానికి ఎంతో అవసరమని పేర్కొన్నారు. అంతేకాదు, బీజేపీ నాయకులతో కూడా కలిసి తాము ముందుకు వెళ్తేనే సమిష్టి అభివృద్ధిని సాధించగలమని అన్నారు. ఇదే విషయాన్ని కార్యకర్తలు, అభిమానులకు అందరికీ సూచించారు. deputy cm pawan kalyan రీసెంట్గా మాట్లాడుతూ, చంద్రబాబుకి నేను చాలా గౌరవం ఇస్తాను, ఆయన కూడా నాకెంతో రెస్పెక్ట్ ఇస్తున్నారు. మీరు ముందెళ్ళండి సార్, మీ వెనుక వస్తాను అంటే ఆయన అలా కాదు, నాతో పాటే రావాలి అంటూ నాకు చెబుతారు. అంత పెద్ద సీనియర్ నేత అయ్యుండి కూడా నాకు ఎంతో గౌరవం ఇస్తున్నారు. నాకు మీరు రెస్పెక్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు సార్ అని నేను చెబుతున్నా, కానీ చంద్రబాబు మాత్రం మీకు నేను రెస్పెక్ట్ ఇచ్చి తీరాల్సిందే అని అంటారు. అందుకే మేము చాలా చక్కగా కలిసి పనిచేయగలుగుతున్నాం. ఇలా చేయాలి, అలా చేయాలి అని మేము అనుకుంటాం, కానీ ప్రజలు మమ్మల్ని గెలిపించారు కాబట్టి మా మాటే నెగ్గాలి అని కాకుండా ఒక బాధ్యతతో ఒక మంచి నిర్ణయం తీసుకునే ముందుకు సాగుతున్నాం అని అన్నారు pawan kalyan.